హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ శుభోదయం. ఈరోజు రాగి ఉప్మా చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఏంటంటే ముందు కొంచెం బొంబాయి రవ్వను, కొద్దిగా రాగి పిండి అన్నమాట. ఇలా నెయ్యి నెయ్యి వేసుకుని వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. రెండు కలిపి ఒక చిన్న గ్లాసు, మీకు ఎంత కావాలంటే అంత క్వాంటిటీ తీసుకుని ఇలా వేపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తాలింపులన్నీ వేసుకొని జీడిపప్పు, ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి, అల్లం, తాలింపు దినుసులు అన్నీ వేయి వేసుకుని ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేస్తాను. సింపుల్గా రాగి ఉప్మా అయితే ఇలా చేసుకోవచ్చు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా నెయ్యి, కొంచెం నూనె వేసి ఇలా తాలింపు అన్నీ వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇది వేగిపోయింది కదా. గ్లాస్ నూకకి ఒక నాలుగు గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి. నేను కొంచెం పలుచగా చేద్దామని చెప్పి నాలుగు పోస్తున్నాను. మూడున్నర, మూడు మూడు కూడా మూడు గ్లాసులు వాటర్ కూడా పోసుకోవచ్చు. ఒక గ్లాసు బొంబాయి రవ్వ రాగి పిండికి నేను నాలుగు గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. మీరు మూడున్నర మూడు కూడా పోసుకోవచ్చు, కొంచెం తిక్కుగా కావాలనుకుంటే. వాటర్ పోసేసి వాటర్ పోసి మీకు చూపిస్తాను. వాటర్ కూడా పోసాను, ఉప్పు కూడా వేసాను. ఇది మరిగిన తర్వాత అదే రవ్వ వేసుకోవడమే. ఇప్పుడైతే ఇలా మరిగిపోయింది కదా, ఈ రవ్వ ఇందులో వేసుకుందాము. నూక అయితే వేసాను. ఇలా దగ్గర పడేదాకా కొంచెం చిక్కగా అయ్యే వరకు ఇలా తిప్పుకోవాలి. రాగి పిండి కదా. స్టవ్ దగ్గర ఉండి వీడియో తీయడానికి అయితే ఈ మధ్యన చాలా భయం వేస్తుంది. కొన్ని వీడియోలు ఏవో చూసాం కదా, అలా పొయ్యి దగ్గర ఫోన్తో చూస్తుంటే గ్యాస్ ఫైర్ అయ్యి ప్రాబ్లం అయింది కదా, అందుకని చెప్పి వీడియో తీయడానికి అయితే భయం వేస్తుంది. ఇది మొత్తం అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే ఉప్మా రెడీ అయిపోయింది. ఇందు మీద కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. సరేనా ఫ్రెండ్స్, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మీకు ప్లేట్లో పెట్టి మళ్ళీ చూపిస్తా. ఇలా చేసుకున్న తర్వాత తాటి ముంజలు కూడా ఒకసారి వేసి చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే వేస్తున్నాను. ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుని, మీకు తెలుసు కదా కస్టర్డ్ ఎలా చేయాలో. పాలు మరిగిన తర్వాత మీకు తగినంత షుగర్ వేసుకుని కస్టర్డ్ పౌడర్ కొద్దిగా పాలలో, చల్లని పాలలో కలుపుకుని ఆ పాలలో వేసేస్తే కాసేపు ఉంచితే చిక్కగా అయిపోద్ది. చిక్కగా అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుని ఇలా తాటి ముంజలు కూడా వేసుకోవచ్చు. ఒకసారి వేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే చేసాను తాటి ముంజల కస్టర్డ్. తాటి ముంజలు పాయసం కూడా చేస్తున్నారు, అది కూడా ఒకసారి చేద్దాము.
ఈ వీడియో సరదాగా అయితే తీస్తున్నాను. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఇలా. రాగి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఫ్రూట్ సలాడ్ కూడా చేశాను. ఇలా చేసుకుని చక్కగా రాగి ఉప్మా ఫ్రూట్ సలాడ్ ఎంజాయ్ చేయండి. సరేనా ఫ్రెండ్స్? బాయ్.